మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? ఈరోజు వాగ్దానంగా మీ ముందుకు రావటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభునామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. అందరూ వచ్చినట్టయితే మన వాగ్దానం ధ్యానంలోకి వెళ్ళిపోదాం. సో మనకు అందరు కూడా లెంటి దినాలు పాటిస్తున్నారా? ఆ లెంటి దినాలు మనం స్టార్ట్ అయ్యాయి కాబట్టి అందరూ కూడా మీ సాధ్యమైనంత వరకు మీరు ఒక పూట కానీ లేకపోతే మధ్యాహ్నం లంచ్ కానీ, మధ్యాహ్నం లంచ్ ఉపవాసం ఉండి ఈవినింగ్ పూట తినండి ఒక పూట. లెంటి దినాల్లో 40 రోజులు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లెంటి దినాలు ఉపవాసం 40 రోజులు మనందరూ ప్రార్థన చేస్తే ఉపవాసం ఉన్నారు కదా. మీరు కూడా అందరూ కూడా లెంటి దినాలు పాటిస్తున్నట్టయితే మీరు కూడా గొప్ప దీవెనలు మీరు పొందుకుంటారు. సో మీరు వీలు పడ్డప్పుడు అవకాశం ఉన్నవాళ్ళు, చాలామంది ఉద్యోగాలు పనులు ఉంటారు కాబట్టి కొంచెం కష్టమే. సాధ్యమైనంత వరకు మీకు అవకాశం ఇచ్చిన కొద్ది ప్రభు మీరు అడగండి, ప్రభు నేను లెంటి దినాలు పాటించాను అని దేవుని అడగండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు, ముందుకు ముందుకు నడిపిస్తాడు. అందరూ వచ్చినట్టయితే మనం వాగ్దానం ధ్యానంలోకి వెళ్ళిపోదాం. సో చిన్న ఒక పాటని ఒక పల్లవి పాడతాను, తర్వాత మన అందరూ వచ్చిన తర్వాత వాగ్దానం ధ్యానంలోకి వెళ్ళిపోదాము. అందరూ కూడా లైవ్లో కనెక్ట్ అవ్వండి, దేవుని వాగ్దానాన్ని షార్ట్ మెసేజ్ వినండి. తద్వారా దేవుడు మీ జీవితాల్లో మీ మొరను ఆలకించి గొప్ప దేవుడు చేస్తాడు. సో చిన్న పల్లవి పాడతాను. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, దినదినము పడిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము పడిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను. నా తలపై ముళ్ళు గుచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి. నా తలపై ముళ్ళు గుచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి. నా మోమున ఉమ్మి వేయబడినది, నా చూపులు తలదించుకొన్నవి. నా మోమున ఉమ్మి వేయబడినది, నా చూపులు తలదించుకున్నవి. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను. హల్లెలూయా. అందరూ హ్యాపీగా ఉన్నారు కదండి. సో అందరూ కూడా లెంట దినాలని సాధ్యమైన అవసరం పాటించండి. ఆలస్యం చేయకుండా ఈరోజు వాగ్దానం దానికి వెళ్ళిపోదాము. ఈ కీర్తనలకు అందరూ 143వ కీర్తన 8వ వచనం, ఇది 527వ పేజీలో ఉంది. దయచేసి మీరు అందరూ కూడా పెన్నా పుస్తకం ఉంది, ఈ వచనం కూడా రాసుకోండి, మీరు రిఫరెన్స్ రాసుకోండి. తర్వాత మీరు ధ్యానం చేసి 143వ కీర్తన 8వ వచనం, నీ యందు నేను, ఇది 143 8వ వచనం, 143వ కీర్తన 8వ వచనం, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయంలో నీ కృపావార్తను నాకు వినిపింపుము, నీ వైపు నా మనసు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయము. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇది దేవుడు తన బిడ్డలకి మనందరికి ఇచ్చిన, అందరి బిడ్డలకి ఇచ్చిన వాగ్దానం అండి. వాగ్దానం ఏంటంటే మనం ఏం చేయాలి దేవుని బిడ్డలారా, మనం దేవుని యందు నమ్మిక ఉంచాలంట. నమ్మిక లేనిదే ఏది కూడా మనం ఏ పనిలో కూడా మనం విశ్వాసం మేము పొందుకోవాలి, ఏ పనిలో కూడా మన జయాన్ని మేము పొందుకోవాలి. ముందు మనం ప్రార్థన చేసేటప్పుడు అడిగిన వాటి అన్నీ కూడా పొంది నమ్మి మనం నమ్మాలని మన ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు కదా. తన నామాన్ని ఏమైనా అడిగి ఉన్నారు అవన్నీ కూడా మీకు దయచేయడానికి ప్రభు ఇప్పుడు సిద్ధంగా ఉండాలి. కాబట్టి మనకేం కావాలి, ఇక్కడ దావీదు భక్తుడు ఏమంటున్నాడు ఈ కీర్తనలో 143:8లో, మీరు నమ్మిక ఉంచాలంట. కొంతమంది దేవుని వాక్యం చదువుతారు, దేవుని మందిరానికి వస్తాను, దేవుని మాటలు వింటారు, అన్నీ అంటారు, కానీ దాన్ని పాటించరు. దేవుని వాక్యాన్ని మీరు పాటించకపోతే, దేవుని యొక్క మాటకు విధేయత చూపెట్టకపోతే మీకు మీ యొక్క మన దీవెనలో దేవుడు ఇవ్వటానికి ఆలోచించే ఉంచుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఒక దేవుని దీవెనలో పొందుకోవాలని ఆశపడుతూ ఉంటే మేము దేవుని యందు నమ్మిక ఉంచమని చెప్పారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచి ఆయన ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు ఆయన సిగ్గుపరచని చెప్పి దేవుని మాట నమ్ముతున్నావా? ఆయన విశ్వాసం బిడ్డలు ఎప్పుడు కూడా ఆయన తన కృప మీ మీద ఉంచుతారు, ఆయన ఎప్పుడు సిగ్గుపరచడు. మీరు సిగ్గుపడుతున్నావు అంటే నువ్వేంటంటే నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచట్లేదు. ఆయన విశ్వాసం బిడ్డలకు ఆయన ఎప్పుడు కూడా సిగ్గుపరచడు. ఆయన ఎప్పుడు ఏమిస్తాడు? మంచి ఒక దీవెనతో నింపుతాడు. తర్వాత ఏం చేస్తున్నాడు? ఉదయం లేచి మనం కృపావతి వినాలి. దేవుని బిడ్డలారా, వాక్యం ఏం దావీదు భక్తులు ఏం చెప్తున్నా అంటే మనం మార్నింగ్ లేచి ఏమంటే దేవుని మనం వెతకాలంటున్నారు. దేవుని వెతికినట్టయితే మనం ఆయన కృపను పొందుకున్నాం. దేవుని వెతకాలంటే ఏంటనుకున్నాం, దేవుని తను చేసిన మేళ్ళు ఉపకారాన్ని బట్టి, అంతకు ముందు రోజు అంతకుముందు గతకాలం చేసిన మేళ్ళు ఉపకారం బట్టి నువ్వేం చేయాలంటే ఉదయం లేచి దేవుని ఒక కీర్తన చదువు, దేవుని స్తుతించు, ఘనపరచు, ఆరాధించు, దేవుని స్తోత్రం దేవుని బిడ్డలారా. అది దేవుని వెతకటం అంటే. దేవుని వెతకటం అంటే bible వెతికి ఏదో మామూలుగా bible ని మళ్ళీ మీరు వచ్చి మళ్ళీ bible చూడటం కాదు, లేకపోతే దేవుని ఫోటోకి దండం పెడతాం కాదు. మీరు దేవుని వెతకటం అంటే దేవుని వాక్యాన్ని చదవండి. దేవుడు మీ జీవితంలో చేసిన మేలులు ఉపకారం బట్టి మీరు ఏం చేయాలి? దేవుణ్ణి కీర్తించాలా, ఘనపరచాలా, స్తుతించాలా. స్తుతి మీ స్థితినే మారుస్తుంది దేవుని బిడ్డలారా. స్తుతి మీ గతిని మారుస్తుంది. స్తుతి మీ యొక్క మీ యొక్క దీవెనలుగా మారుస్తుంది. మీరు చేసే ప్రతి పనులు కూడా దేవుడు మీకు స్తుతుల మీద ఆధారపడి ఉంటారు కాబట్టి మీ స్తుతించావా నువ్వు దేవుడు అన్నీ తెలుసున్నట్టే. ముందు నువ్వు దేవుని అడిగే ముందు నువ్వు దేవుని స్తుతించు. దేవుని బిడ్డలారా, ముందు స్తుతి నీ గతిని మారుస్తుంది కాబట్టి ముందు నువ్వు ప్రభు చేసిన చిన్న పని కానీ పెద్ద ఏదైనా కానీ చిన్నదానికని నువ్వేం చేయాలి, మీరు కూడా స్తుతించడం నేర్చుకోవాలి దేవుని బిడ్డలారా. ఆ స్తుతి నీ గతిని మారుస్తుంది కాబట్టి నువ్వు దీవెనలు పొందుకోవడానికి మార్గం సులువుగా చేస్తాడు. తద్వారా ఏమంతా అంటే దావీదు కూడా దానియేలు కూడా ఉదయం లేచి దేవుని వెతుకంటే దేవుని గురించి వెతుకుతారు దేవుని బిడ్డలారా. ఎందుకు వెతుకుతారు దేవుని వెతుకుతారంటే దావీదు మహారాజు కూడా తన కృపను వెతుకుతారు. తను చే ప్రతి పనిలోను కూడా దేవుడు దావీదు మహారాజు పొద్దున్నే లేచి దేవుని యొక్క కృపను గురించి కనిపెడుతూ ఉంటాడు. ఆ కృప ద్వారా కనిపెడితే దేవుని బిడ్డలారా, దేవుని కృపను దేవుని చిత్తాన్ని నువ్వు గమనించావు ఉదయం లేచి నువ్వు గొప్ప దేవుని పొందుకున్నప్పుడు లాస్ట్ ఏం చెప్తున్నా అంటే దేవుడు నీవు ఏ మార్గం నడవాలో నువ్వు చేసే ప్రతి పనిలోను, నువ్వు చేసిన ఆయన ప్రతి తలంపులోను, నువ్వు చేసే ప్రతి ఒక్క కోరికలోను దేవుడు ఆయన మార్గంలో నడిపిస్తా అంటే మన మార్గాలకు ఒకసారి మాలుగా మన మార్గాలు మనకు అన్ని కూడా ఒకసారి అవి ఫెయిల్ అయిపోవచ్చు. కానీ దేవుడు మంచివాడు, ఆయనకు సమస్తము సాధ్యము కాబట్టి దేవునికి ఎప్పుడు అపాధి, దేవునికి ఎప్పుడు ఏమైనా ఆయనకు అసంభవం ఉందే, దేవునికి ఏమి లేదు. నువ్వు దేవుని ఉదయాన్నే లేచి నువ్వు దేవుని కృప కోసం నువ్వు కనిపెట్టు. దేవుని కృప కొరకు కనిపెట్టిన బిడ్డలందరూ కూడా ఆయన కృపను పొందుకొని తద్వారా మీరు ఏ మార్గంలో నడవాలో, నీ పనులు ఏ విధంగా నువ్వు నడవాలో దేవుడు ఆయన నీకన్నా ముందుంచి నిన్ను నడిపిస్తూ ఉంటాడు. నువ్వు దేవుడి యొక్క ఆయన మార్గం ఎలా ఉంటుంది, ఆ మార్గాలన్నీ కూడా వెలుగుతూనే ఉంటుంది దేవుని బిడ్డలారా. ఆ మార్గాల్లో అభయం ఉండదు. ఆ మార్గాల్లో ఏముంటుంది? వెలుగు ఉంటుంది. ఆ మార్గాలు చీకటి ఉండవు. మన మార్గాలు చీకటి ఉండొచ్చు, కానీ దేవుని మార్గాలు ఎప్పుడు కూడా ఆయన కృపను పొందుకుని బిడ్డలు ఎప్పుడు కూడా ఆయన మార్గాల్లో మనం చేసే ప్రతి పనిలోనే తన మార్గాన్ని చూపి దేవుడు ఆ మార్గాల్లో మంచి వెలుగును చూపి తద్వారా మీ కృపని మీ మీద మీ మార్గాలు ఉంచి దేవుడు మేము గొప్ప దీవెనలు మీ జీవితంలో చేయును గాక. దేవుడు ఈ వాగ్దాన్ని మీ అందరినీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తాను. ఆమేన్. God bless you. రేపు మార్నింగ్ ఉదయం పొద్దున్నే కలుద్దామండి 6 గంటలకి. అంతవరకు బీ బ్లెస్డ్. 6:30కి గమనించండి. So be blessed, be happy, God bless you all.